ఏపీలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం ప్రారంభమైన సంగతి తెలిసిందే. Stree Shakti పేరుతో ఐదు రకాల బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro ఎక్స్ప్రెస్లలో ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించారు. మిగతా ప్రీమియర్ సర్వీసులుగా ఉన్న luxury, super luxury, deluxe, super deluxe A C బస్సులో మాత్రం అవకాశం లేదు. పొరుగు రాష్ట్రాలుగా ఉన్న కర్ణాటక, తమిళనాడు, ఒడిశాకు తిరిగే ఇంటర్స్టేట్ ఎక్స్ప్రెస్లో సైతం ఈ పథకం వర్తించదు. అయితే ఏపీ వ్యాప్తంగా చాలా ఘాట్ రోడ్లున్నాయి. ప్రధానంగా పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలకు సంబంధించిన మార్గాలన్నీ ఘాట్ రోడ్లలోనే ఉన్నాయి. ఆ రూట్లలో ఉచిత ప్రయాణానికి అవకాశం ఇస్తే భక్తులతో పాటు ప్రయాణికుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. రోడ్డు భద్రత దృష్ట్యా అది ఏమంత క్షేమం కాదు. అందుకే ఘాట్ రోడ్లలో మహిళల ఉచిత ప్రయాణానికి సంబంధించి అనుమతి ఇవ్వలేదు. ఉచిత పథకానికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసినప్పుడే ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. రహదారి భద్రత దృష్ట్యా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఘాట్ రోడ్లలో సామర్థ్యం మోతాదుకు మించి ప్రయాణాలు చేయకూడదు. అది నిబంధనలకు విరుద్ధం కూడా. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఘాట్ రోడ్లున్నాయి. శ్రీశైల దేవస్థానానికి సంబంధించి కూడా ఘాట్ రోడ్లున్నాయి. సాధారణంగా ప్రముఖ దేవస్థానాలకు వెళ్లాలంటే ఖచ్చితంగా ఘాట్ రోడ్లను ఆశ్రయించాలి. ముఖ్యంగా తిరుమల నుంచి తిరుపతికి సప్తగిరి బస్సులు తిరుగుతుంటాయి. వీటిలో ఉచిత ప్రయాణానికి అనుమతి లేదు. అలాగే అన్నమయ్య రాయచోటి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఘాట్ రోడ్లు అధికం. ఆ రూట్లలో మాత్రం మహిళలకు ఉచిత ప్రయాణం లేదు. అయితే దీనిపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఆర్టీసీ ప్రత్యేక నోటీస్ బోర్డులు కూడా పెడుతోంది. ప్రయాణికుల భద్రత, రహదారి భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అందులో స్పష్టం చేసింది.